యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం ఆనతి నీయరా హర అనే పాట యొక్క స్వరాలు హార్మోనియంపై ఎలా మనం సాధన చేయాలనేది నేర్చుకుందాము. ఒకటో స్థితిలో మీకు నేర్పిస్తాను. అమృతవర్షిణి రాగము సగమ పని స సని పమగ స, ఘాటు మాటు నీటు. ముందు ఆరోహణ అవరోహణ చూద్దాం. ఒకటో శృతిలో అమృతవర్షిణి రాగము. మొత్తం పాటంతో కూడా ఈ 5 స్వరాల మీదే నడుస్తుంది కాబట్టి మీరు గ్రహించగలరు. స గ మ ప ని స స ని ప మ గ స. ఇది ఆరోహణ అవరోహణ మధ్యమ స్థాయిలో వాయించాను. మనం ఏం చేయాలి? మూడు స్థాయిలో కూడా సాధన చేయాలి. తారస్థాయి, మంద్రస్థాయి. ఇక్కడ ప్రతి మధ్యమ వస్తుంది అనేది గమనించాలన్నమాట. అమృతవర్షిణి రాగం మొట్టమొదటిగా మనం ఆరోహణ అవరోహణ చూపించాను కాబట్టి సజ్జమము, సజ్జమము, అంతర్గాంధారము, ఘాటు, ప్రతి మధ్యము, మాటు, పంచమము, కాకర నిషాదము, నీటు, హెచ్చు షడ్జము. సగమ పని స ఆ ఆ ఆ ఆ.
ఇప్పుడు పాటలోకి వెళ్దాము. ఈ పాట ఇంత హిట్ అవ్వడానికి కూడా కారణం ఏంటంటే చివరిలో తారాస్థాయి పంచమంలో వాణి జయరామ్ గారు స్థాయి ఈ పంచంలో ఆ స్థాయి నిలబెట్టి పాడడం అనేది చాలా ఎంతో కష్టమైన ప్రక్రియ అన్నమాట. అటువంటి ప్రక్రియని చేయడం, అలాగే ఇందులో మనకి పనిచేసే వాళ్ళు కూడా సంగీతం కెవి మహాదేవన్ గారు, రచన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, సినీ దర్శకులు విశ్వనాథ్ గారు, అందరూ కూడా ఒక అద్భుతమైన ఒక బృందంగా ఏర్పడి ఈ సినిమాని తయారు చేయడం. అలాగే ఇందులో మమ్ముట్టి, రాధికా గారు, మంజునాథ్ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా నటించడం కూడా సినిమా అంత హిట్ అవడానికి కారణం. అటువంటి ఒక మంచి పాటను నేర్చుకున్న అదృష్టాన్ని వారు మనకు కలగజేసినందుకు వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు ముందుగా మనం తెలియజేసుకొని పాట నేర్చుకుందాము. ఫస్ట్ సాకి సా సాగ సగని సా సాగ సగని నిసగ గమ గ గమ గ గ నిసగ గమ గ గమ గ గ మగ మ ప ని సగ మగ మ ప ని సగ గ స గ మ ప మగ గ స గ మ ప మగ స గ మ గ మ గ స స గ మ గ మ గ స ని స గ స ని స ని ప గ మ ని స గ స ని స ని ప గ మ గ మ ప ని స గ ని స ప ని మ ప గ మ గ స గ మ ప ని స గ ని స ప ని మ ప గ మ గ స ప ని స గ మగ మగ స ప ని స గ మగ మగ స మగ మ ప ని స ని ని స మగ మ ప ని స ని ని స ప స ని ప ప గ మ గ ప స ని ప ప గ మ గ స మ గ స గ మ గ స ని స మ గ స గ మ గ స ని ప మ ప మ గమని పని సగ ససని పమగ గమని పని సగ ససని పమగ మగమ పని సని మగమ పని సని నీ సని పస హర నీ సని పస సన్నుతి సేయగా పసని పామగ మగ పసని పామగ మగ సమ్మతి నీయరా సమగ సగమగ సని సమగ సగమగ సని పాపని మపగమ పాపని మపగమ సన్నిధి చేరగా గమ పని పని సగ ససని పమగ గమ పని పని సగ ససని పమగ మగ మ పని సని మగ మ పని సని హరా ఆ నీ సని పసాని పమగ గమ పని సగ గమ గమ గ స నీ సని పసాని పమగ గమ పని గమ పని సగ గమ గ స. తర్వాత నీ ఆనలేనిది రచింపజాలునా నిసాని పామగ మగ గగసాని పామగ మగ నీసాని పామగ మగ గగసాని పామగ మగ వేదాల వాణితో గమగ స సపామ పసని గమగ స సపామ పసని విరించి విశ్వనాటకం పప స స స గ గ గ స స పప స స స గ గ గ స స నీ సైగ కానిది నిసాని పామగ మగ నిసాని పామగ మగ జగాన సాగున గసాని పామగ మగ గసాని పామగ మగ ఆయోగ మాయతో గమగ స సపామ పస గమగ స సపామ పస మురారి దివ్య పాలనం పప స స స గ గ గ స స పప స స స గ గ గ స స. ఇక్కడ బిట్టు స స స గ గ గ స స స స స గ గ స స. వసుమతిలో ప్రతి క్షణం ససగ ససగ సగ మగ ససగ ససగ సగ మగ. పశుపతిని అధీనమై సగమగ స ససగసని సగమగ స ససగసని కదులునుగా సదా సదా శివ ససగమ పమగ సని పమ సని ససగ సని పమ సని. ఆనతి నీయరా హరా ఆ మగమ పని సని నీ సని పసాని పమగ మగమ పని సని నీ సని పసాని పమగ గమ పని సగ మగ మగ స గమ పని సగ మగ మగ స నిని సని పని పమగ సగ నిని సని పని పమగ సగ ఆనతి నీయరా మగమ పని సని మగమ పని సని అచల నాట అర్చింతునురా నిని సని పని పమగ సగ నిని సని పని పమగ సగ ఆనతి నీయరా మగమ పని సని మగమ పని సని. ఇక్కడ స్వరములు పమ పని పమ పని పమ పని గమ పని. ఇక్కడ మీకు నెమ్మదిగా నేర్చుకున్నారు కాబట్టి నెమ్మదిగా పాడి వినిపిస్తున్నాను. మనకు ఒరిజినల్ పాటలు అయితే కొంచెం ఇంకా ఈ స్వరాలన్నీ కూడా కొంచెం వేగవంతంగా ఉంటాయి. ఆ విషయం మీరు గమనించాలి. కాకపోతే వాయిస్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ వేగాన్ని పెంచుకోవడం మంచిది. కాబట్టి పమ పని పమ పని పమ పని గమ పని పమ పని పమ పని పమ పని గమ పని సని సగ సని సగ సని సగ పని సగ సని సగ సని సగ సని సగ పని సగ గమ గ సాని పమ గమ గ స సగ సని గమ గ సాని పమ గమ గ స సగ సని ఆనతి నీయరా మగమ పని సని మగమ పని సని జంగమ దేవర సేవలు కొనరా పమ పని పమ పని పమ పని గమ పని పమ పని పమ పని పమ పని గమ పని మంగళదాయక దీవెన లిడరా సని సగ సని సగ సని సగ పని సగ సని సగ సని సగ సని సగ పని సగ సాష్టాంగముగ దండము చేతురా గమగ సాని పమ గమగ స సగ సని గమగ సాని పమ గమగ గమగ స సగ సని ఆనతి నీయరా మగమ పని సని మగమ పని సని. మళ్ళీ స్వరములు సాని ప గమ పాని పమ సాని ప గమ పాని పమ గమగ పాప పప మ పని పాప పప గమగ పాప పప మ పని పాప పప గగమగ స స స గగమగ స స స స స గ స స స స స స గ స స స స స గ గ స గ ప ప మ ప స ని స స గ గ స గ ప ప మ ప స ని స స స ని స గ స గ స ని స గ స గ స స ని స గ స గ స ని స గ స గ స గ గ స స స స ని స గ గ స స స స ని స గ గ గ స గ స గ గ గ స గ గ ప మ గ స స గ స ని ప ని ప మ గ మ గ గ ప మ గ స స గ స ని ప ని ప మ గ మ గ. ఆనతి నీయరా మగమ పని సని మగమ పని సని శంకర శంకించగురా పసని ప పాని పమ పసని ప పాని పమ వంక జాబిలిని తలను ముడుచుకొని గమగ పాప పప మపని పాప పప గమగ పాప పప మపని పాప పప విషపు నాగులను చంకనెత్తుకొని గగమగ స స స స గ స స స స గగమగ స స స స స గ స స స స నిలకడ నిరుగని గంగ నేలి సగగ స గమ మగ పస స స స సగగ స గమ మగ పస స స స పస స స స ఏ వంక లేని నా వంక నొక్క సని సాగ సాగ సని సాగ సాగ సని సాగ సాగ సని సాగ సాగ కడగంటి చూపు పడనీయవేయని సగగ స స స స సని సాగ గ సగ సగ గ స స స స సని స గ గ సగ కింకరునిగ సేవించుకుందురా గా పమగ స మగ సని ప సని ప మగ మగ గా పమగ స మగ సని ప సని ప మగ మగ ఆనతి నీయరా మగ మ పని సని మగ మ పని సని. మళ్ళీ స్వరములు ప్రారంభం. పప్ప పమప నిని పమగ సగగ్గ పప్ప పమప నిని పమగ సగగ్గ పప్ప పమప నిని పమగ సగగ్గ గమ పనిగా మ పని సమా పని సగ నీ స పని మా ప గ మ స గ మ పప్ప పమ ప ని పమ గ స గ గ గమ పని గ మ పని స మా పని స గ ని స పని మా ప గ మ స గ మ పప్ప పమ ప ని ప మ గ స గ గ గమ పని గ మ పని స మా పని స గ ని స పని మా ప గ మ స గ మ పప్ప పమ ప ని ప మ గ స గ గ గమ పని గ మ పని స మా పని స గ ని స పని మా ప గ మ స గ మ పప్ప పమ ప ని ప మ గ స గ గ. ఇక్కడ కొంచెం వేగంగా ఉంటాయి స్వరాలు. గమ పని గమ పని స మ పని స గని గమ పని గమ పని స మ పని స గ ని స పని మ ప గమ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ. కానీ ఇక్కడ మీరు లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి కొంచెం నెమ్మదిగానే మీకు అవి ప్లే చేసి చూపిస్తాను. గమ పని గమ పని స మ పని స గ గమ పని గమ పని స గమ పని గమ పని స మ పని స గ ని మ పని స గ ని గమ పని గమ పని స మ పని స గ గమ పని గమ పని స మ పని స గ ని స పని మ ని స పని మ ప గమ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స.
గ గ. ఇక్కడ మధ్యమ స్థాయి గాంధారం నుంచి మళ్ళీ తారస్థాయి గాంధారంలో పాడడం జరుగుతుంది అనమాట. అది గమనించగలరు. ఇక్కడ గ గ అనమాట. తర్వాత గ మా పని గ మా ప ని స మ ప ని స గ ని స ప ని మ ప గ మ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ గ. ఇక్కడ మళ్ళీ గాంధారం మధ్యమ స్థాయి నుండి తారస్థాయికి వెళ్ళి మళ్ళీ మధ్యమకి రావడం అనమాట. గ మా ప ని గ గ మా ప ని గ మా ప ని స మ ప ని స గ ని స ప ని మ ప గ మ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ గ గ గ అనమాట. గ గ గ. మధ్యమ స్థాయి గాంధారము, తారాస్థాయి గాంధారం, మళ్ళీ మధ్యమ స్థాయి గాంధారం, గ గ గ. అది గమనించాలి. గ గ గ మ మ ప ప ని గ తగ తకిట తగ ధిమి. గ గ మ మ ప ప ని గ తగ తకిట తగ ధిమి. మమ ప ప ని ని స మ మమ ప ప ని ని స మ తగ తకిట తగ ధిమి. ప ప ని ని స స గ ని ప ప ని ని స స గ ని తగ తకిట తగ ధిమి. స ప ని మ ప గ స గ మ స ప ని మ ప గ స గ మ ప ప ప మ ప ని ని ప మ గ స గ గ. రక్ష ధర శిక్ష దీక్ష ద్రక్ష విరూపాక్ష పప్ప పమ ప ని ప మ గ స గ గ స గ మ మ పప్ప పమ ప ని ప ని ప మ గ స గ గ స గ మ మ. నీ కృప వీక్షణ అపేక్షిత ప్రతీక్ష నుపేక్ష సాయక పరీక్ష సాయక మగ గమ ప మగ గమ ప ప ని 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 ప ని స స స స ని స స స స స స ని స గ గ గ గ గ స గ మ మ మ మ మ. అంతవరకు ముందు నేర్పిస్తాను. ఇక్కడ మగ గమ గమ ప గమ ప ప ని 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 ప మగ గమ ప గమ ప ప ని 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 ప ని స స స స స స ని స గ గ గ గ గ స గ మ మ మ. రక్ష రక్షయను ప్రార్థన వినరా గమ గమ గ స మగ సని పమ గ మగ గమ గమ గ స పమగ పమగ మగ ఆనతి నీయరా మగ మ పని సని సని ప మగ మ పని సని సని ప హరా ని సని ప సా సన్నుతి సేయగా పసని ప మగ మగ పసని ప మగ మగ సమ్మతి నీయరా సమగ సగమగ సని దొరా పాపని మపగమ పాపని మపగమ సన్నిధి చేరగా గమ పని పని సగ ససని పమగ గమ పని పని సగ ససని పమగ ఆనతి నీయరా మగమ పని సని. ఇక్కడ ఆనతి నీయరా నిస నిస నిప అక్కడ గమకుంది కాబట్టి కొంచెం స్వరాలు ఎక్కువ వచ్చాయన్నమాట. మగ మ పని సని నిస నిస నిప మగ మ పని సని నిస నిస నిప హరా నిస నిప సా నిస నిస నిప ఆ పని సగా పని సగా ఆ నిసగమ పమగ స నిసగమ పమ నిసగమ పమగ స నిప సా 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 సగని నిప సా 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 సగని నిసగా సగమా నిసగా సగమా పామగ సని పామగ సని నిసగమ పమ గమ ప నిసగమ పమ గమ ప. ఈ తారపంచంలో వాణి జయరామ్ గారు చాలా అద్భుతంగా స్థాయిని నిలిపినందువల్ల మనందరం ఎంతో ఉత్సాహంగా క్లాప్స్ కొట్టడం, అక్కడ ఉండే ఆ సభికులు మొత్తం అందరూ కూడా ఆ హర్షధ్వానాలతో ఈ క్లాప్స్ కొట్టడానికి కారణం ఈ తారసజ్యం, ఈ తారపంచంలో ఎంతో కఠోరమైన సాధన చేస్తే తప్ప ఆ పంచమం పలకడం అనేది చాలా కష్టం. కాబట్టి మీరు కూడా రాను రాను అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి ఇటువంటి కష్టమైన పాటలు కూడా మీకు అందించాలని కోరుకుతూ ఈ పాటను రాయడానికి అర్ధరాత్రి 2 వరకు పనిచేస్తాను అన్నమాట. ఎందుకంటే 1 గంట వరకు పేర్చి ఆ రఫ్గా రాసిన తర్వాత మళ్ళీ అది కానీ పేరు చేయకపోతే ఇంకొక వారం 10 రోజుల వరకు మరి నాకు అసలు ఈ ఆన్లైన్ క్లాసులు వాటి వలన ఆ తీరిక అనేది దొరకదు. అందుకని ఏకదాటిగా ఒకేసారి దాన్ని పూర్తి చేసినందువలన ఒక మంచి పాటని యూట్యూబ్ అభిమానులకి అలాగే ఆన్లైన్ స్టూడెంట్స్కి ఈ పాట రాయడానికి ప్రధాన కారణం ప్రహ్లాదు అనే ఒక అబ్బాయి ఇటువంటి కష్టమైన పాటలన్నీ ఎంచుకుంటూ వాళ్ళ అమ్మగారు రేవతి గారు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, ఫేస్బుక్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఆ అబ్బాయి నేర్చుకున్న పాటలన్నీ కూడా ట్రాక్లు, ఈ ట్రాక్ కూడా యూట్యూబ్లో దొరకలేదు. అప్పుడు 500 రూపాయలకి ఈ ట్రాక్ ఆవిడ కొని చేయించుకున్నాడు అన్నమాట సొంతంగా. ఈ ఆనతి నీరు అనే పాట ఆ ఫోన్ నెంబర్ సంపాదించి ఆ ట్రాక్ వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే ఆ పాట రికార్డ్ చేసి ఇవ్వడానికి 500 అవుతుంది మేడం అనగానే 500 పే చేసి ఆ ట్రాక్ వాడు సంపాదించి ఆ ట్రాక్తో ప్రిపేర్ చేసి యూట్యూబ్లోను ఫేస్బుక్లో అప్లోడ్ చేయాలని కోరుతూ ఈ పాట తను ఆల్రెడీ నేర్చడం అయిపోయింది, తను ప్రాక్టీస్లో ఉన్నాడు అనమాట. ఇంకా అనేక మంది అంటే వర్ధమాన ఇప్పుడు పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ పాటల్ని కీబోర్డుని నేర్చుకుంటున్నారు. అలాగే ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఈ పిల్లలకి ఉత్సాహం కలిగించడానికి కీబోర్డు పోటీలు అలాగే హార్మోనియం పోటీలు కూడా ఈ సంగీత పరికరాల మీద కూడా ప్రోగ్రాలు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో నేను భావిస్తున్నాను. నా యొక్క విజ్ఞాపన విని ఈ జీ సరిగమప పాడుతా తీయగా ఈ ఛానల్స్ వాళ్ళందరూ కూడా పిల్లలను పాటలు పాడించడం కాకుండా ఈ సంగీత పరికరాలు అంటే కీబోర్డు వాద్యం, హార్మోనియం వాద్యము, వీణ వాద్యము, వైలిన్ వాద్యం ఇటువంటి సంగీత పరికరాలకు వాయిద్యాన్ని కూడా పోటీలు పెట్టి అవి కూడా ప్రోగ్రెస్ రూపంలో తయారు చేస్తే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. వాళ్ళు కూడా బాగా సంగీత పరికరాలు మంచి ఉత్సాహంగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో నేను భావిస్తున్నాను. వారికి విజ్ఞప్తి కూడా చేస్తున్నాను.